హాయ్ అండి. ఈరోజు వీడియోలో మోడల్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. నేనైతే కటింగ్‌లో ఎక్కువ ఏమీ టైం తీసుకోనండి. ఓన్లీ ఏమైనా టైము తీసుకుంటే గనక స్టిచ్చింగ్‌లోనే తీసుకుంటాను. అంత సింపుల్‌గా ఉంటుంది కటింగ్ అనేది. ఫస్ట్ అయితే మోడల్ నెక్ కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. 1 మీటర్ తీసేసుకోండి లైనింగ్. తడిపి ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకోండి. ఏ బ్లౌజ్ వచ్చినా ఎలాంటి మోడల్ వచ్చినా నేను ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న ఖర్చు అంతా కూడా కట్ చేసుకుని, అది క్లాత్ అంతా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం అయితే ఉంచుకోండి. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైట్ కన్నా నేను డిజైన్ ఉంది కదా వర్క్ అంత దానంత వస్తే చాలు అన్న చెప్పారు. అంటే ఆ డిజైన్ ఎంత ఉందో అంత వస్తే చాలు అని చెప్తే అదైతే ఎంతవరకు ఉందో వర్క్ అంతవరకు తీసుకున్నాను. నాకు ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు, కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు, మొత్తానికి 9 ఇంచులు అయితే వచ్చిందండి నాకు. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ కావాలి. హైట్ దీనికి ఎంత వచ్చింది నాకు ఇక్కడ దాకా వచ్చిందనమాట. మనం తీసుకున్న 9 ఇంచులు అంటే కుట్టిన తర్వాత 8 ఇంచులు వస్తుంది కదా, అక్కడి వరకు వచ్చింది. అక్కడ నుంచి లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. అప్పుడు లూజ్ చెక్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా హ్యాండ్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, బ్లౌజ్ని ఇలాగ ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేశాను. నాకు వచ్చేసి 9 మీద 6 గీతలు, 9వ నెంబర్తో వస్తే మనకి చంక డౌన్ అనేది 3.5 ఇంచులు అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా 3.5 ఇంచులు ఉందో లేదో చెక్ చేయండి. ఇప్పుడు మనం స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ చూసుకుంటే మనకి ఆర్మ్ లూజ్లో 1 ఇంచు మైనస్ చేసేసి తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే నాకు 1 ఇంచు మైనస్ చేస్తే ఎంత వచ్చింది, మనకు 8 మీద 6 గీతలు వచ్చింది. దానికి ఒక మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుని కార్నర్ దగ్గర 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి క్రాస్గా. షోల్డర్ దగ్గర 1 ఇంచుకు మార్కింగ్ వేసుకుని నేను వీడియోలో చూపించినట్టు హ్యాండ్ కర్వ్ అయితే తిప్పుకోండి. అంటే ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోవాలి. 1 ఇంచు మైనస్ చేసి దాంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే అది బ్యాక్ ఫ్రంట్ లోతు తీసుకుంటానికి మార్కింగ్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు, ఇలాగ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి. ఇలా చక్కగా లోతు అనేది కట్ చేసుకోవాలి మొత్తం కూడాని. ఇప్పుడు సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకుంటే మనకి అతుకులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి.
ఇప్పుడు వచ్చేసి మనం back part cutting, back open ఉంటుంది, ఫ్రంట్ మనకు వచ్చేసి మోడల్ నెక్ కాబట్టి బ్యాక్ ఓపెన్ ఉంటుంది అనమాట. ఓపెన్ అయితే ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో వేసుకోవాలి. అదేవిధంగా ఎల్ స్కేల్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఏమన్నా ఖర్చు కావాలైతే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి. ఓకేనా? అప్పుడు నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి వీళ్ళకి 10.5 ఇంచులండి. 10.5 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకుని కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. నెక్స్ట్ కింద 10.5 తీసుకున్నాం కదా, పైన కూడా అంతే తీసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది కూడా అయిపోయింది. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులే తీసుకున్నాను. చంక డౌన్ కూడా చూద్దాం, మ్యాచ్ అవ్వాలి కదా ఆర్మ్ లూజ్కి. ఎల్ షేప్ ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని ఆ కరువు పక్క నుంచి మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. 9 మీద 6 గీతలు ఇలాగ చూసుకుంటే 9 మీద 6 గీతలు రావాలి. నాకు ఆల్మోస్ట్ వచ్చేసింది, ఒక గీత తక్కువ పర్లేదు. నడుము లూజు ఖర్చులతో కలిపి అంటే డాట్కి 1 ఇంచు కలుపుతాం కదా, దాంతో కలిపి 10 ఇంచులు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకున్నాను. నెక్ విడత వచ్చేసి 2.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, పైన 2.5. ఓకేనా? ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నానండి. ఇది బ్యాక్ నెక్, బ్యాక్ నెక్లో ఏం డిజైన్ లేదు, ఫ్రంట్లోనే ఉంది అంతా కూడాని. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను మోడల్ చెక్ చేస్తున్నాను అనమాట, వాళ్ళు ఏ మోడల్ చెప్పారో. నేను స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను మీకు. ఫ్రంట్ వచ్చేసి మనకి మోడల్ నేను బాగా ట్రెండ్ అవుతున్న మోడల్ అండి. ఇప్పుడైతే వెనకాల రౌండ్ నెక్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా.
ఇప్పుడు వెనకాల వచ్చేసి ఇది ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఈ షేప్ వస్తుందండి. చూడండి, ఈ షేప్ వస్తుంది ఇలాగా. నేనైతే ఇప్పుడు ఏం కట్ చేయను, అంటే నెక్ కట్ చేస్తాను, దానికి నేను క్యాన్వాస్ అతికించేస్తాను అనమాట కట్ చేసిన తర్వాత. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెనకాల నెక్ తర్వాత ఫ్రంట్ నెక్ రెండు కట్ చేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ నెక్ అండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫోల్డింగ్ వైపుకు ఉండాలి. వెనకాల ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంచాం కదా, ఖర్చు అనేది బయటకు వచ్చేయాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్లో ఉండకూడదు. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడాని ఇలాగ డిజైన్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. దీన్ని తీసేసేయండి, ఇంకా పని లేదు మనకి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. నెక్ అది చెస్ట్ పాయింట్ వచ్చేసి 11 ఇంచులు, మన వైపు నుంచి 4 ఇంచులు మార్కింగ్ వేసుకుని ఇక్కడ వచ్చేసి పాత ఒక 3 ఇంచుల వరకు తీసుకోవచ్చు. చెస్ట్ పాయింట్ దగ్గర కింద 4 ఇంచులు కదా, పైన 4.5 ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంత తీసుకుని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట.
కటింగ్లో ఏమీ ఉండదండి. వెనకాల డీప్ నెక్, ఫ్రంట్ వచ్చేసేమో ఇలా అనమాట. మీకు కటింగ్లో ఏమీ ఉండదు, జస్ట్ స్టిచ్చింగ్లోనే అంతా ఉంటుంది. నేను చూపిస్తాను అంతా కూడా మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా. ఇక్కడ చూడండి, నేను పైన 2.5 ఇంచులు నెక్ ఇచ్చాను కదా, కింద 3 ఇంచులు ఇచ్చాను. వి షేప్ ఇచ్చేసాను అంతే. ఇలాగా ఇలా వి షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఆ వి దగ్గర మనకి నెక్ వైపుకి కొంచెం పక్కకు జరిపినట్టు ఉండాలన్నమాట. మరీ వి అంటే వీలా ఉండకూడదు. ఇక్కడ నుంచి క్రాస్గా వచ్చేసి ఇటు వెళ్ళాలి అంతే. చూసారా, ఇలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా కట్ చేసేయండి. ఇక షేప్ దగ్గర నేను ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద నుంచి కట్ చేశాను అనమాట. హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుని అక్కడ డాట్ ఇస్తాం కదా, ఇంక ఇక్కడ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి ఎక్కువ తీసుకోవాలి, డాట్ ఇస్తాం కదా సరిపోతుంది. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. అయిపోయిందండి.